నమస్తే, Y M six news కు స్వాగతం.
వచ్చే బోర్డు ఎన్నికలతో పాటు సాధారణ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తామని తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి మధుసూదన్ రావు తెలిపారు. బుధవారం నాడు కంటోన్మెంట్ నియోజకవర్గం జూబ్లీ బస్ స్టేషన్ సమీపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులు పాలాభిషేకం చేసి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మధుసూదన్ రావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కనుమరుగు అయిపోయిందని అన్న వ్యక్తులకు కనువిప్పు కలిగేలా కేంద్రంలో మరోసారి నరేంద్ర మోడీ ప్రధాని కావడానికి ప్రధాన సూత్రధారుడు చంద్రబాబు నాయుడు అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగవసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఘనంగా సంబరాలు చేసుకున్నామని తెలిపారు. మరి అదే విధంగా ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నుండి ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడుతో పాటు కేసీఆర్, రేవంత్ రెడ్డిలు సైతం తెలుగుదేశం పార్టీలో ఓనమాలు నేర్చుకుని బయటికి వచ్చి ముఖ్యమంత్రులు అయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్, ప్రతాప్, అశోక్ యాదవ్, చంద్రశేఖర్, సుదర్శన్, నాగరాజ్ గౌడ్, అనిల్ కుమార్, శ్రీనివాస్ యాదవ్, శంకర్ యాదవ్, ఆనంద్ కుమార్, గోపి తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని సంబరాలు చేసుకున్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఈరోజు శుభ సందర్భంలో కంటోన్మెంట్ నియోజకవర్గం సంబంధించిన జూబ్లీ బస్ స్టాండ్ పక్కన ఎన్టీఆర్ స్టాచ్యూకి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ రో- ఈ- ఈ రోజు మాకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా అందరూ చాలా ఉత్సాహ సంతోషంగా ఉన్నారు. మా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంతో ఈ రోజు కంటోన్మెంట్లో ఈ ఉత్సవాలు జరపడం జరిగింది. ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి పార్టీల నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేశారు, ప్రమాణ స్వీకారం చేశారు. ఈ పార్టీ నుంచి నలుగురు ముఖ్యమంత్రులు అయ్యారు. ఒకటి ఎన్టీ రామారావు గారు, ఒకటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఒకటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఇంకోటి రేవంత్ రెడ్డి గారు. అందరు ఈ పార్టీల నుంచే బయటికి వెళ్ళి ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళారు. ఆ శుభ సందర్భంలోనే ఈ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఇవాళ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఆ మహనీయుడు నందమూరి తారక రామారావు గారికి పాలాభిషేకం చేసి అందరం కూడా కార్యకర్తలు, లీడర్లు అందరూ కూడా సంతోషంగా ఈ సందర్భంగా స్వీట్లు పంచుకోవడం జరిగింది, పటాసులు పేర్చడం జరిగింది. అందరూ కూడా మాకు ఆంధ్రాలో అధికారం వచ్చింది కాబట్టి తెలంగాణలో కూడా అదే విధంగా పవర్ పాలిటిక్స్ గేమ్ జరుగుతుంది. రాబోయే ఎలక్షన్లో ఇక కథ మొదలైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతం కాదు, అందరు తెలుగుదేశం పార్టీ పోయిందన్నారు. ఇలా కేంద్రంలో కేంద్రంలో కీలక కీలక వ్యక్తిగా ఇలా చక్రం తిప్పుతున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ- అదే విధంగా ఇలా తెలంగాణలో కూడా అదే చక్రం తిప్పుతారని మేము ఆశిస్తూ, ఇంకా పార్టీని ముందుకు తీసుకొని, కార్యకర్తలు బలోపేతం చేసి, క్యాడర్ని ముందుకు తీసుకెళ్ళి, ఈ తెలుగు తెలంగాణలో కూడా ఇదే అదే స్థాయిగా మేము బాగేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తే.